ఇది కదా ఆఫర్ అంటే. ఇప్పుడు ఎంత కొంటే అంత free. Viara fine silver jewellery, Jubilee Hills check post, Hyderabad.
Megastar Chiranjeevi latest movie Vishwambhara సెట్లో టాలీవుడ్ సెన్సేషనల్ హీరోయిన్ శ్రీలీల సందడి చేశారు. మహిళా దినోత్సవం సందర్భంగా ఆమెను సత్కరించిన చిరు అనంతరం శ్రీలీలకు మెగాస్టార్ ఓ స్పెషల్ గిఫ్ట్ అందజేశారు. వెండి వర్ణంలో ఉన్న శంఖాన్ని అందించగా ఇది చూసి శ్రీలీల మురిసిపోయారు. ఈ విషయాన్ని సోషల్ మీడియా వేదికగా పంచుకున్న శ్రీలీల కొన్ని ఫోటోలు షేర్ చేయగా వైరల్ అవుతున్నాయి. మెగాస్టార్ చిరంజీవి ప్రస్తుతం విశ్వంభర సినిమా చేస్తున్నారు. లెక్క ప్రకారం సంక్రాంతికి రిలీజ్ అవ్వాలి, కానీ ఇప్పటికీ ఇంకా షూటింగ్ నడుస్తుంది. తాజాగా శ్రీలీల కూడా విశ్వంభర సెట్లో దర్శనమిచ్చింది. మహిళా దినోత్సవం పురస్కరించుకొని చిరు ఆమెను సత్కరించారు. ఈ క్రమంలోనే చిరు యువ హీరోయిన్కి క్యూట్ బహుమతి ఇచ్చారు. ఆ ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. శ్రీలీల తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో మెగాస్టార్ చిరంజీవితో దిగిన సెల్ఫీ ఫోటోలు పంచుకుంది. అలాగే ఓ క్యాప్షన్ కూడా రాసుకువచ్చింది. విత్ ఓజీ వెండితెర వేదికగా మనమెంతగానో ఆదరించే మన శంకర్ దాదా ఎంబీబీఎస్ మహిళా దినోత్సవం సందర్భంగా ప్రత్యేక కానుక, మీ విషెస్కు ధన్యవాదాలు, రుచికరమైన భోజనాన్ని ఏర్పాటు చేసినందుకు thanks అని రాసుకువచ్చారు. ఇక వెండి వర్ణంలో ఉన్న శంఖాన్ని చిరంజీవి శ్రీలీలకు ప్రత్యేక కానుకగా అందించారు. సోషియో ఫాంటసీ నేపథ్యంలో రూపొందుతున్న విశ్వంభరలో త్రిష హీరోయిన్, వశిష్ఠ దర్శకత్వం వహిస్తున్నారు. ఆషికా రంగనాథ్ కీలక పాత్ర పోషిస్తున్నారు. ఇప్పటి వరకు చిరంజీవి నటించిన సినిమాలతో పోలిస్తే అత్యున్నత సాంకేతిక పరిజ్ఞానంతో ఈ మూవీని నిర్మిస్తున్నారు. దాదాపు రెండు వందల కోట్ల భారీ బడ్జెట్తో విశ్వంభరను తీర్చిదిద్దుతున్నట్లు టాక్. యువి క్రియేషన్స్ పతాకంపైన రూపొందుతున్న చిత్రం ఇది. విక్రమ్, వంశీ, ప్రమోద్ నిర్మాతలు. ప్రస్తుతం చిత్రీకరణ దశలో ఉన్న ఈ సినిమా సెట్లో శ్రీలీల కనిపించడంతో ఆమె ఇందులో నటిస్తున్నారంటూ సోషల్ మీడియాలో రచ్చ నడుస్తుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.